హాయ్ ఫ్రెండ్స్, మనం అమ్మాయిలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు నిజంగా మన మాట వినాలంటే అది మాటలపైన కాదు, మన భావనలపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయం వాళ్ళ మనసుకు ఎలా దగ్గర కావాలి. విని స్పందించాలంటే విశ్వాసం అవసరం. మాటల్లో గౌరవం ఉండాలి, అర్థమయ్యేలా మాట్లాడాలి, బలవంతంగా కాదు, బంధంతో మాట్లాడాలి. మాట కంటే భావం ముఖ్యం. కొన్ని మాటలు చెప్తే చాలు, వినడమే కాదు జ్ఞాపకంగా ఉండిపోతాయి. ఎందుకంటే మాటల్లో ఉన్న భావం వాళ్ళ హృదయానికి తాకుతుంది. అమ్మాయిలు ఎప్పుడూ మాటల వెనుక ఉన్న నిజాయితీని తెలుసుకుంటారు. చూపులో నిజం ఉండాలి, అణకువగా ఉండాలి. ముద్దుగా మాట్లాడడం కంటే మనస్ఫూర్తిగా మాట్లాడడం ముఖ్యం. నీవు మాట్లాడుతున్న ప్రతి మాట నాకు కనెక్ట్ అవుతుంది అని ఇలా చెప్పినప్పుడు మానసికంగా వాళ్లకు కనెక్ట్ అవుతాం. తప్పులు ఎలాంటి మాటల్లో జరుగుతాయి? చాలామంది అభిమానం చూపించాలని ప్రయత్నించి ఆకలికి మాటలకి తేడా మర్చిపోతారు. అతి స్నేహంగా లేదా అతి గంభీరంగా మాట్లాడకండి. ప్రశంసలు ఆసక్తిగా అనిపించకూడదు. వాళ్ళకి ఏది చెప్పినా, వాళ్ళని పొగిడినా అది ఫేక్గా అనిపించకూడదు. ఓ అమ్మాయి మిమ్మల్ని గౌరవించాలని అనుకుంటే మీరు ముందుగా ఆమెను గౌరవించాలి. అమ్మాయిలు మనకు దగ్గర కావాలంటే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరు వింటున్నారో లేదో వాళ్ళు వెంటనే గ్రహిస్తారు. లిజనింగ్, వినడంలో మళ్ళీ ఆ మాటను ఆలస్యంగా తిరిగి చెప్పండి. నీవు అన్నది నిజంగా నాకు అర్థమైంది. రెస్పెక్ట్ పర్సనల్ స్పేస్, దాంట్లో మీరు మాటల్లో మితిమీరిన ఆకర్షణ కాకుండా నిజమైన ఆత్మీయత చూపించినట్టు చూపించండి. కేరింగ్ విషయంలో ఈరోజు నీకు ఎలా ఉంది? చిన్న ప్రశ్నలు పెద్ద భావాల్ని చూపుతాయి. అందుకే కేరింగ్ విషయంలో చిన్నద అడిగిన వాళ్ళకి కేరింగ్ విషయంలో కరెక్ట్గా అనిపిస్తుంది. మాటలతో మాయ చేసే తీరు. మాటలు కేవలం శబ్దాలు కాదు, అవి సంబంధాలను నిర్మించే పునాది. మన మాటల్లో నిజాయితీ, గౌరవం, ఆసక్తి ఉంటే అమ్మాయిలు తప్పకుండా స్పందిస్తారు. వాళ్ళను మార్చాలనుకోవద్దు, వాళ్ళను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. అమ్మాయి మన మాట వింటుందంటే అది మన మంచి మాటలకి కాదు, మన మంచితనానికి గుర్తింపు. మాటల్లో తక్కువగా మాట్లాడండి, కానీ భావంలో గొప్పగా ఉండండి. మీ మౌనం కూడా ఒక అమ్మాయి గుండెను తాకుతుంది, మీరు నిజంగా గౌరవిస్తే. ఇంకోటి ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం.